సిటీ న్యూస్కి స్వాగతం.
వరంగల్కి చెందిన ప్రతాప్ నగర్ క్రిస్టియన్ కాలనీ అనే ఏరియా రెండు వేల ఐదవ సంవత్సరంలో నీతు ప్రసాద్ గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఇండ్లు ఎంక్రోచ్డ్ ఏరియాస్లో రోడ్ల నిర్మాణం స్థలంలో ఇండ్లు ఉన్నప్పుడు ఆమెకు వచ్చి తీసేసిన రోడ్డు అండి ఇది. ఇక్కడ ఖచ్చితంగా రోడ్డు ఉంది అని చెప్పి అఫీషియల్గా మున్సిపాలిటీ డివిజన్లో ఉన్న మ్యాప్ను తీసుకొచ్చి చూ చూపించడం జరిగిందండి. మాకు గత ఎనభై సంవత్సరాలుగా మేము నడిచే రోడ్డు రోడ్డును పోలేపాక డానియల్ అనే ఇంటి వారు వాళ్ళు కబ్జా చేసి ఇది మా రోడ్డు అని చెప్పేసి అంటున్నారు. ఆడపిల్లలకు ఈ రోడ్డు ఇచ్చిండు మా నాన్న, మేము గోడ కడతాము అని చెప్పేసి ఇక్కడ చాలా వివక్షకు గురి చేస్తున్నారు. అలాగే వచ్చిపోయే వాళ్ళను రానివ్వకుండా అక్కడ కుర్చీలు వేసుకొని కూర్చోవడము, అటువైపుగా స్థానికుల స్థానికులను మరియు బండ రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ మాటలు తిడుతున్నారండి. ఇది ఆల్రెడీ అఫీషియల్ గా డిక్లేర్డ్ రోడ్ అండి. ఇవన్నీ చూసిన గత కమిషనరేట్ పరిధిలో ఉన్న మా కార్పొరేటర్ గారు ఇక్కడ మాకు ఫిఫ్టీ ఇంచెస్ రోడ్డు మాకు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మరలా ఇప్పుడు మరలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారండి. మళ్ళీ ఎంక్రోచ్ చేసి అక్కడ కూర్చున్నారు. ఇది మా ప్రాబ్లం. ఒకసారి కార్పొరేటర్ ద్వారా ఇక్కడ ఎమ్మెల్యే లేదా యంత్రాంగం, జిల్లా యంత్రాంగం వచ్చి ఈ సమస్యకు పరిష్కారం చేయాలనేసి మా ఉద్దేశం అండి. ఎందుకంటే ఈ రోడ్డు అటువైపు ఇంద్రకుల బార్ అండ్ రెస్టారెంట్ ఉందండి, నెక్స్ట్ రోడ్డు. అక్కడ వైపు ఇక్కడ వర్కింగ్ ఉమెన్ చాలా మంది ఉన్నారండి. నైట్ టైమ్స్ హాస్పిటల్స్ నుండి వచ్చే నర్సెస్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, చాలా మంది ఎంప్లాయీస్ అటు రోడ్డు యూజ్ చేయలేకపోతున్నారు బార్ ఉండడం వల్ల. ఈ రోడ్డే మేము ఎక్కువగా వాడతాం, లేడీస్ కానీ జెంట్స్ కానీ. ఏ నైట్ అయినా ఇది మాకు సేఫ్టీ పరంగా ఈ రోడ్డు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోడ్నే బ్లాక్ చేసి గత రెండు మూడు రోజులుగా అంతరాయం చేస్తున్నారు కాబట్టి మాకు దీనికి సత్వర న్యాయం పరిష్కారం జరగాలని మేము అనుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు టి వినీత షారూన్ అండి. మాది ఇక్కడే ఉంది, మేము పక్కనే ఇల్లు అండి, రోడ్డు పక్కనే ఉంటాము.
సార్, ఈ రోడ్డు మేము చిన్న పిల్లగాళ్ళ నుంచి ఆడుకున్న కాంచెల్లి ఈ రోడ్డు వెంబడి పోయినాం, వచ్చినాం, చేసినాం. ఇప్పుడు ఆ ఇంటి ఆ ఓనర్ ఏం చేస్తాను, ఈ రోడ్డు మాది, మాకు అయింది ఇది అని ఇప్పుడు వారం రోజుల నుంచి, ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి, ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి రోడ్డు వేసుకొని ఈ రోడ్డు నుంచి వచ్చి పోయేటోళ్ళం, పోయేటోళ్ళం, వచ్చేటోళ్ళం. ఇప్పుడు ఎట్లా పడితే అట్లా తిట్టుకుంటా చేసుకుంటా రోడ్డు మీద రావద్దని కంపాటం వేసుకుంటా వచ్చి పోయేటోళ్ళని తిట్టుడు చేసుడు ఇదన్నీ జరుగుతున్నాయి సార్. దాని గురించి మీరు ఏం చేస్తారో మీరు గవర్నమెంట్ కౌన్సిలర్ గారు వీళ్ళందరూ చైర్మన్ కానీ ఎవరైనా కానీ వచ్చి మా ఆపదలు తెల్లారితే బాగుంటుంది సార్.
మీరు ఎవరికైనా ఫిర్యాదు చేసిల్లా పోలీసులకు కానీ ఇంకెవరికైనా?
మేము ఇదివరకు చేస్తేనే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అది చేసిండ్రు, కంప్లైంట్ అయింది, ఇది కేసు పెట్టిండు. దీని మీద కేసు పెట్టినాక కూడా కేసు మాకే అయిందని చెప్పి ఇప్పుడు దౌర్జన్యంగా ఇప్పుడు ఆపుతాను, రాణిస్తలేరు.
రోడ్డు కావాలి సార్. మేము మొన్న బాగా గొడవ పెట్టి రోడ్డు వేయించినాం పోయిన సంవత్సరం. మళ్ళీ ఎవడో కౌన్సిలర్ గాడు వచ్చి రోడ్డు వేసిండని వీళ్ళు మళ్ళీ మమ్మల్ని ధర్నా చేస్తారు. రాత్రి పగలంతా కూర్చొని కంపలు ఎత్తారు, అది కుర్చీలు వేసుకొని కూర్చొని తిడతారు మమ్మల్ని ఎట్లా పడితే అట్నే. ఇక మరి పెద్ద గొడవ అయ్యేటట్నే సార్ మరి ఈడ.
ఈ రోడ్డు ఈ రోడ్డు ఎప్పటి నుండే అమ్మా?
మరి మా వల్ల అయితే లేదు. ఇక ఈ రోడ్డు పోయిన సంవత్సరం నుంచి వేయించినాం.
ఎందుకు ఇట్లా?
ఇప్పుడు రెండు సంవత్సరాలు నడుతున్నాం మేము ఎక్కువనే. ఇంకా వెనకటి సందు ఉన్నది, ఎనభై తొంభై సంవత్సరాలు తాతలు నట్లు ఉన్నది సార్ ఇది. మరి ఏం చేయాలి దీన్ని ఇప్పుడు మేము మేము ఎట్లా నడవాలి? రాత్రి పగలు అనుకుంటూ వస్తాం. అన్ని మాకు రోడ్డు మీదే సదుపాయం ఇప్పుడు.
ఏమంటారు వాళ్ళు?
ఏమంటారో చెప్పాలి మాకు, ఏదైనా సమాధానం చెప్పాలి.
వాళ్ళు ఏమంటారు ఇప్పుడు రోడ్డు మీద ఏం చెప్తారు వాళ్ళు?
వాళ్ళు కుర్చీలు వేసుకొని తిడతారు సార్ మమ్మల్ని బాగా, ఆడవాళ్ళు మగవాళ్ళు అనకుండా తిడతారు బాగా. చీకటి పడడంగానే పోతారు, పొద్దున్న దాకా కూర్చొని తిడతారు. మరి ఏందన్నట్టు వాళ్ళు ఏం చేస్తారు? ఈ రోడ్డును వాళ్ళ కోసమే పోసినామా ఈ రోడ్డు?